రోడ్డు మీ జన్మలో సాక్షిని అడుగుతున్నా, ఒక్కరోజు మీరు ఏదైనా వేశారా? మీ వెనకుండి ఎవడు నడిపిస్తున్నాడో వాడేపిచ్చాడా ఎవడైనా? ఒక రోజన్నా వేయగలరా? ఏంటి ఈ దురాగతం? మాట్లాడేదో నోరిప్పలేరులే అని చెప్పి మాట్లాడుతూ ఉంటే పదే పదే ఇది మాట్లాడమంటే తర్వాత అభివృద్ధి కుంటుపడింది, ప్రజాస్వామ్యం కుంటుపడింది. ప్రజాస్వామ్యాన్ని నేను కుంటు కుంటుపడ్డానని నేను కారణమా? సాక్షి ఆత్మసాక్షికి చెప్పానండి. ప్రజాస్వామ్యం ఎవరి వల్ల పోయింది? ఐదేళ్లలో పోలీసులు అడ్డం పెట్టుకొని మీరు దురగతాలు చేశారు, మీరు దుర్నీతిని పాల్పడ్డారు, ఎక్కడే కానీ ధర్నాలు కానీ లేదా ఎక్కడ ఏమి జరగకుండా చేశారు. అదేవిధంగా అదే సాంప్రదాయాన్ని అనంతపురంలో ఒడగట్టి ఎవడన్నా ప్రెస్ మీట్లు పెట్టకూడదు, ఎవడన్నా కానీ సదస్సులు పెట్టకూడదు అనే సాంప్రదాయాన్ని మీరు ఒడగట్టి ఈరోజు అనంతపురంలో ప్రజాస్వామ్యానికి మీరు గొడ్డలు పెట్టిగా తయారైన ఆత్మసాక్షిని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఇది కరెక్టా మీరు రాయడం అనేది పత్రికలో? మీరు ఏ ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలు ఏం లేవా? లేదా అభివృద్ధి ఉందా? లేదా ఏమైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా ఉంటే వార్తలు రాయండి, దాన్ని మేము సర్దిద్దుకుంటాం, ఏమైనా చేయొచ్చు. సమాజంలో ఇంక వేరే ఏమీ లేవా? ఈ ఆర్టికల్స్ అయినా మీకు రా కావాల్సింది? ఇంకేమి కళ్ళకు కనపడలేదా? మీ కళ్ళకు కనపడేది మాత్రం ఒక ప్రభాకర్ చౌదరి తప్ప ఎవరు కనపడేది అట్లా కనపడడం లేదు. దానికి కారణం ఆ యొక్క విలేకరు ఎవరైతే ఉన్నారో ఆ ఆ బంధం అనుబంధం ఏంటని. ఇంకొక ఆయన రాశాడు, చీకటి మిత్రుడు అంట. నేను ఒక ఆయన ఎవరో స్టేట్మెంట్ ఇస్తే యూట్యూబ్ ఛానల్ వచ్చింది. ఆ మహానుభావునికి చెప్తా ఉండా, నేను సాయంత్రం అయితేనే ఓ ఫుల్ బాటిల్ కొట్టాలా అనేటువంటి ఆలోచన నాకు లేదు. నేను ఎక్కడ ఒక నాకు మందు వాసన ఎరగను, నేను కార్డ్స్ ఆడేది నాకు రాదు, ఇంకా వేరే అలవాట్లు కూడా చీకట్లో చేసేటివి నాకు రావు. ఆ చీకటి మిత్రులు ఎవరంటే అలవాట్లు ఉన్నోడు ఎవడన్నా చీకటి మిత్రులు ఉన్నారేమో ఒకసారి వాళ్ళని ఎవరో రాసిన వాళ్ళని ఒకసారి చెక్ చేసుకోమని చెప్పి చెప్తున్నా. నాకు చీకటి అనంత వెంకటరామరెడ్డి నాకు చీకటి మిత్రుడా. ఐదు సంవత్సరాలు పోరాటం చేశారు అనంత వెంకటరామరెడ్డి మీద. ఈ నియోజకవర్గంలో అనంత వెంకటరామరెడ్డి మీద అనేక రకాలుగా ఉద్యమాలు చేశామంట. మున్సిపల్ ఎన్నికల్లో పోటీ పెట్టాము. నా క్రషర్ ఏదైతే ఉందో ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటే నా మీద ఫైన్లు వేశారు. తర్వాత నా కొడుకు క్రషర్ కొత్త పెట్టుకుంటే కూడా అర్ధరాత్రి తీసేసాం. ప్రభుత్వంలో మనకు ఫైన్లు పడతాయి, మైనింగ్ డిపార్ట్మెంట్ మైన్స్ మంత్రినే. ఆ రోజు గ్రానైట్ క్వారీలనే మేమంతా బంద్ చేసాం. వ్యాపారాలు కూడా ఐదు సంవత్సరాలు బంద్ చేసుకొని ఆస్తులు అమ్ముకొని ఈ రోజు ఈ పార్టీ అనంతపురంలో ఉండాలా బతకాలా ప్రతిపక్షంలో అని చెప్పి అహర్నిశలు నాతో పాటు కార్యకర్తలు కూడా ఈయనకేదో అవకాశం వస్తే మాకందరికి కూడా కాపాడతాడు, పార్టీ ఉండాలా అని చెప్పి చేసి కష్టపడితే పార్టీ బతికింది అనేటువంటిది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. వెనకాల ఎవరైనా అదృశ్య శక్తులు ఉంటే జాగ్రత్త, తస్మాత్ ఇవన్నీ కూడా. అంతేకాదు.